అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు చాలా ఆసక్తికరమైన ఒక వ్యూహం నడుస్తోంది. ఇదేదో మామూలు ఎన్నికల స్ట్రాటజీ కాదు, ఏకంగా ఒక పదిహేను ఏళ్ల మాస్టర్ ప్లాన్. అసలు ఏంటిది? దీని వెనకున్న కదేంటి? పదండి, లోతుగా చూద్దాం. సరే, ఇప్పుడు చూడండి, పైపైన చూస్తే అంతా అద్భుతంగా కనిపిస్తోంది. ప్రభుత్వం మీద జనంలో మంచి అప్రూవల్ రేటింగ్ ఉంది. దాదాపు అరవై నుంచి డెబ్భై శాతం మంది పథకాలు, పరిపాలన బాగున్నాయంటున్నారు. అంటే లెక్క ప్రకారం అంతా పాజిటివే కదా. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఇంత పాజిటివ్ టాక్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు హై అలర్ట్ మోడ్లో ఉంది? అంతా బాగుంటే ఈ కంగారెందుకు? ఇదే ఇప్పుడు మనం తెలుసుకోబోయే అసలు పాయింట్. మరి ఇంత అలర్ట్గా ఉండటానికి కారణమేంటి? ఈ పాజిటివ్ నంబర్ల వెనుక జనంలో ఏదో ఒక పెద్ద అసంతృప్తి దాగి ఉందన్నమాట. ఆ ఒక్క కారణమేంటో ఇప్పుడు చూద్దాం. సమస్య అంతా ఇక్కడే ఉంది, ఎమ్మెల్యేల పనితీరు. ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసినా జనానికి ప్రభుత్వానికి మధ్య ఉండే లింకెవరు? స్థానిక ఎమ్మెల్యేనే కదా. ఆయనే సరిగ్గా పనిచేయకపోతే ప్రభుత్వానికున్న మంచి పేరు కూడా పోతుంది. ఇదే వాళ్ళ అతిపెద్ద భయం. సరే, ప్రాబ్లం తెలిసింది, మరి సొల్యూషన్ ఏంటి? ఇక్కడే వాళ్ళు ఒక రకమైన పొలిటికల్ హెల్త్ చెకప్ మొదలుపెట్టారు. టెక్నాలజీని వాడుకుని ఈ వీక్లింక్స్ ఎక్కడున్నాయో కరెక్ట్గా పాయింటౌట్ చేస్తున్నారు. దీనికోసం వాడుతున్న టూల్ ఐవీఆర్ఎస్ సర్వేలు, అంటే ఆటోమేటెడ్ ఫోన్ కాల్స్ అన్నమాట. ప్రతి నియోజకవర్గంలోనూ జనానికి నేరుగా ఫోన్లు చేసి వాళ్ల ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నారని ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. మధ్యలో ఎవరూ లేకుండా డైరెక్ట్గా జనమేమనుకుంటున్నారో తెలుసుకోవటమే దీని టార్గెట్. అసలు ఏమడుగుతున్నారు చూడండి, చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ ప్రశ్నలు. ముఖ్యంగా మూడే మూడు. ఒకటి, మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నారా? రెండు, మీ సమస్యలు చెప్తే వింటున్నారా? మూడు, ఎమ్మెల్యే ఆఫీస్ సరిగ్గా పనిచేస్తోందా? ఈ మూడు ప్రశ్నలతో ఎమ్మెల్యే పనితీరు ఏంటో మొత్తం తెలిసిపోతుంది. సో ఈ సర్వేల అంతిమ లక్ష్యం ఒకటే, రెడ్ జోన్ ఎమ్మెల్యేలను కనిపెట్టడం. అంటే ఎవరిమీదైతే జనం చాలా కోపంగా ఉన్నారో, ఎవరి పనితీరైతే అస్సలు బాగోలేదో అలాంటి వాళ్లందర్నీ ఒక లిస్టు తయారు చేస్తున్నారన్నమాట. అంతా డేటా ఆధారంగానే. ఓకే, లిస్ట్ రెడీ అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? ఊరికే లిస్ట్ చేసి పక్కన పెట్టారు కదా. ఇక్కడ నుంచే అసలు యాక్షన్ ప్లాన్ మొదలవుతుంది. ఈ డేటాతో వాళ్ళు ఏం చేస్తున్నారో ఇప్పుడు చూద్దాం రండి. ఆ రెడ్ జోన్ లిస్ట్లో ఉన్న ఎమ్మెల్యేలకి డైరెక్ట్గా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఆ ఐవీఆర్ఎస్ రిపోర్ట్లు వాళ్ల ముందు పెట్టి ఒకటే క్లియర్ మెసేజ్ ఇస్తున్నారు. చూడండి, పనితీరు మార్చుకోండి, జనంలోకి వెళ్ళండి, లేదంటే టికెట్ సంగతి మర్చిపోవాల్సొస్తుంది అని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారట.
దీని ఇంపాక్ట్ ఎలా ఉందో తెలుసా? అప్పుడే చాలా నియోజకవర్గాల్లో తేడా కనిపిస్తోందట. గత నెల రోజులుగా అసలు జనంలోకే రాని ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు మీటింగులు పెడుతున్నారు, గ్రౌండ్లో తిరుగుతున్నారు, ఎలాగైనా మళ్లీ జనంతో కనెక్ట్ అవ్వాలని తెగ ప్రయత్నిస్తున్నారు. అయితే ఇదంతా కేవలం ఇప్పటి సమస్యల్ని పరిష్కరించడానికి అనుకుంటే పొరపాటే. అసలు కథ వేరే ఉంది. ఈ చిన్న చిన్న మార్పుల వెనుక ఒక చాలా పెద్ద ప్లానుంది. అదేంటంటే రాబోయే దశాబ్దానికి రాజకీయ పునాదులు వేయడం. ఇక్కడ నుంచే అస్సలు లాంగ్ టర్మ్ గేమ్ మొదలవుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు పాయింట్ ఇదే. ఈ మొత్తం ఎక్సర్సైజ్ వచ్చే ఒక్క ఎలక్షన్ కోసం కాదు. వాళ్ల టార్గెట్ రాబోయే పది పదిహేనేళ్లు రాష్ట్రంలో రాజకీయంగా స్థిరంగా ఉండటం. దానికోసం వేస్తున్న పునాదిది. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడున్న సీనియర్ లీడర్షిప్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. ఆ తర్వాత ప్లాన్ ప్రకారం యంగ్ లీడర్షిప్ చేతికి పగ్గాలు వెళ్తాయి. అంటే దాదాపు రెండు వేల ముప్పై తొమ్మిది వరకు దృష్టిలో పెట్టుకుని ఈ మొత్తం ప్లాన్ రన్ అవుతోందన్నమాట. మరే ఈ నెక్స్ట్ జనరేషన్ లీడర్లెవరు? ఇక్కడే లోకేష్, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేస్తున్నారు. వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్, పాలసీ మేకింగ్, పార్టీ వ్యవహారాలు అన్నిట్లోనూ ఒక రకంగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అంటే రేపు పవర్ ట్రాన్సిషన్ అనేది సడన్గా కాకుండా చాలా స్మూత్గా జరగాలన్నది ప్లాన్. ఇక ఫైనల్గా వీటన్నిటినీ కలిపి చూద్దాం. ఈ పదిహేనేళ్ల మాస్టర్ ప్లాన్లోని అసలు భాగాలేంటో, ఒకదానికొకటి ఎలా లింక్ అయ్యాయో ఒక బిగ్ పిక్చర్ చూసేద్దాం. చూడండి, ఈ మాస్టర్ ప్లాన్లో కొన్ని కీ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, ఎమ్మెల్యేలందరి పనితీరు ఒక స్టాండర్డ్లో ఉండాలి. రెండు, పార్టీని కింది స్థాయి నుంచి బలంగా కట్టాలి. మూడు, ప్రతిపక్షానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు. నాలుగు, ప్రభుత్వం మీద నెగటివిటీని వీలైనంత తగ్గించాలి. వీటన్నిటి ఫైనల్ గోలేంటంటే వరుసగా మూడుసార్లు గెలవడం. ఈ ప్లాన్లో ఇంకో ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఉంది. అదేంటంటే ప్రోయాక్టివ్ రిస్క్ మేనేజ్మెంట్. అంటే సమస్య రాకముందే దాన్ని పసికట్టడం. ఉదాహరణకి దేవాలయాల వ్యవహారాలు చాలా సెన్సిటివ్ కదా. అక్కడ ఏ చిన్న వివాదం వచ్చినా ప్రభుత్వానికి చెడ్డపేరొస్తుంది. అందుకే అలాంటి చోట్ల అవినీతికి, వివాదాలకి ఛాన్స్ ఇవ్వకుండా డైరెక్ట్ కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. సో చివరిగా చెప్పాలంటే ఈ మొత్తం వ్యూహం వెనుకున్న సింగిల్ పాయింట్ ఎజెండా ఇదే. రాష్ట్ర రాజకీయాల్లో వచ్చే దశాబ్దానికి పునాది వేస్తున్నారు. ఒక చిన్న ఐవీఆర్ఎస్ కాల్ దగ్గర్నుంచి ఫ్యూచర్ లీడర్షిప్ ప్లాన్ వరకు తీసుకుంటున్న ప్రతి అడుగు కూడా ప్రస్తుతానికున్న నెగటివిటీని తీసేసి లాంగ్ టర్మ్లో స్థిరమైన పాలన అందించడానికే. ఇదొక భారీ పొలిటికల్ గేమ్. మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుందో కాలమే నిర్ణయించాలి.